యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని గొల్లెపల్లి గ్రామానికి చెందిన గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గంగాపురం లావణ్య హరిశంకర్ గౌడ్ ఇంటింటి ప్రచారంలో భాగంగా ఓటర్లను కలిసి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, మన గొల్లెపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు కల్కూరి నరసింహ, ఢిల్లీ మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ జోగు యాదయ్య, పెద్దగోని మల్లేష్, ఆవుశెట్టి చిన్న, మంజుల, రాడపాక శంకర్, జోగుస్వామి, స్వాతి పండు, జోగు వెంకటేశం, బోయ అజయ్ తదితరులు పాల్గొన్నారు.
మేడం ఏం చెప్తావు చెప్పండి మీరు. ఉంగరం గుర్తుకు ఓటు.
ఉంగరం గుర్తుని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా.
నువ్వు దగ్గర పోనా అలా
నాకు ఓటు వేసి గెలిపియ్యుర్రి.
అన్న
ఈ 5 ఏళ్ళు మంచిగా ఈ ఊరిని అభివృద్ధి చేస్తా.
ఒక్క అవకాశం ఇవ్వు.
ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపియ్యుర్రి.
గుర్తు గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు.
రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఊరిని అభివృద్ధి చేస్తా.
గుర్తు గుర్తు చెప్పు మేడం.
ఇంకా ఉంగరం గుర్తు, ఇది వార్డు మెంబరు మర్చిపోకత్తమ్మా, గుర్తు పెట్టుకొని మరి గెలిపియాలి మమ్మల్ని.
ఏం మర్చిపోరు.
Okay right.
మోరి అదే పటేల్ లేకుంటేనైతే మేము ఆయన మంచి మంచి పట్టుకనే రాణిస్తుంది.
నలుగురు మీరు మాట ఇద్దరు మాట్లాడినాక మేము
మాకు ఇబ్బంది, మస్తు ఇబ్బంది అవుతుంది.
అవును,
మాకు మోరి కావాలి. ఇదేమన్నా రోడేనా?
మళ్ళీ ఏదాంది
నన్ను గెలిపి మోరి చేస్తా, రోడ్లు చేస్తా.
ఈసారి మా సర్పంచ్
దగ్గర దగ్గర పోరా.
ఇంత ముందుకు ఎట్లుంది ఊరు, ఇప్పుడు ఎట్లా అయింది అనేది నిరూపిస్తా.
అందుకే చెప్తున్నాం మేము, మా ఇబ్బంది అయితే అందుకే చెప్తున్నాం.
ఈ 5 ఏళ్ళు కష్టపడి
మాకు మోరీలు ఇది కావాలి మాకు.
ఖచ్చితంగా చేస్తాము.
అమ్మ
మాకు ఓటు వేసి గెలిపియాలి.
మనం గెలిపి
ఇగో ఉంగరం గుర్తు.
సరే నాన్న.
ఇక్కడ మధ్యలో పడు పెద్దమ్మ చూడు, ఇంకో చూడు ఉంగరం చూడు, ఇంకో వార్డు మెంబర్ చెప్పండి మేడం.
చూడు చూడు. వార్డు నెంబర్ని నేను వార్డు నెంబరే నాది గ్యాస్ పొయ్యి గుర్తు.
గ్యాస్ గుర్తు పోయి
ఇక్కడ మన సర్పంచ్ అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి. గెలిపించుకున్నాక ఇక్కడికి వెళ్ళి ఏదైతే ప్రాబ్లం ఉందో, ఈ మోరి ప్రాబ్లం ఒకటి, ఇక్కడ లైట్ల ప్రాబ్లం ఒకటి ఉంది.
మాకు మోరే.
ఈ ఇక్కడ.
ప్రజలందరికీ నా నమస్కారము. నేను టిఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను అధిక మెజార్టీతోటి గెలిపించాలి. ఈ ఊర్లో ఏ సమస్యలున్నా నేను ముందుండి అందరికీ అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరిస్తాను.
అందుబాటులో
సీసీ రోడ్లు కానీ, స్తంభాలు కానీ, లైట్లు కానీ, మోరీ కానీ ఇంకేమున్నా సరే మీ సమస్యలను పరిష్కరిస్తాను.
రైతులు మోరీలు
నన్ను పెద్ద మనసుతోటి ఆశీర్వదించి గెలిపించాలి. అధిక మెజారిటీతోటి ఉంగరం గుర్తుకే ఓటేయండి.
చూపించండి మేడం. మీరు
మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలి. ఈ 5 ఏండ్లు ఈ ఊరికి కట్టుబడి మంచిగా సేవ చేస్తానని మీ ముందు హామీ ఇస్తున్నాను.
మేడం మీరు గెలిచిన తర్వాత ఊర్లోనే ఉండి అన్ని
నమస్తే.
ఇక ఊర్లో ఉండొద్దు,
కార్యక్రమాలు
ఊర్లోనే ఉంటాం, ఊర్లోనే ఉంటాము.
ఊర్లో ఉండేది వద్దు, ఉంది ఆల్రెడీ మళ్ళీ.
వీళ్ళతోటి ఈ రోజు కాదు, ఓట్ల గురించి అని కాదు, అప్పటి నుండి అయినా మంచిగా కలిసి అందరితోటి మంచి ఈ గ్రామానికి అభివృద్ధి ఆదర్శంగా ఉండేటట్టుగా ఆయన తీర్చిదిద్దుతాడు ఖచ్చితంగా.
మాకు మోరి ఒక్కటి కావాలి. మాకు మోరి లేక చాలా ఇబ్బంది అవుతుంది దిక్కు.
మీరు
నేను దిద్దుతా, ఆయన ఇద్దరం కలిసి ఉంటాం కదా.
okay okay, fine, okay, thank you madam.
గుర్తుకే ఓటేయండి.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
Thank you madam.